Hi friends, welcome to our channel Sri Padma talks. ఈరోజు బిగ్ బాస్లో ఏం జరిగింది అంటే, విష్ణుప్రియ గార్డెన్లో విష్ణుప్రియ పృథ్వీ కూర్చుంటారు సోఫాలో. విష్ణుప్రియ మాట్లాడుతూ ఉంటుంది పృథ్వీతోటి, నీకు మీ అమ్మ అంటే ఇష్టమా అని అడుగుతుంది అనమాట. అంటే టీ తాగుతూ, అంటే అవును నాకు చాలా ఇష్టం మా అమ్మ అంటే, అయితే మీ అమ్మ కోసం ఇంకా చెప్పు అని అంటది విష్ణుప్రియ. మా అమ్మ నన్ను బాగా చదువుకోమని ప్రెజర్ ఇచ్చేది, అంటే నేను బాగా చదువుకుంటే నా నేను మంచి పొజిషన్లోకి వస్తానని ఆవిడ ఆశ అని చెప్తూ ఉంటాడు. ఈలోపు బేబక్క అక్కడికి వస్తుంది. ఏంట్రా నీకు అరకప్పు టీ ఇవ్వలేదని నన్ను నామినేట్ చేస్తావా, సరే నేను ఇంటికి వెళ్ళిపోయేలోపు నీకు కప్పు టీ ఇస్తాను, ఇచ్చే పోతా అనేమో బేబక్క అంటది. ఇక కట్ చేస్తే అంటే విష్ణుప్రియ ఎక్కువ పృథ్వీతోటి ఉంటుందన్నమాట. అంటే విష్ణుప్రియ బిగ్ how big boss హౌస్లోకి వచ్చినప్పటి నుండి పృథ్వీని ఫాలో అవటం, పృథ్వీ కూడా తిరగటం, పృథ్వీకి టీ ఇవ్వడం, అలాగే నువ్వు నేను ఫ్రెండ్షిప్ చేసుకుందామా అని అనడం, ఇవన్నీ బిగ్ బాస్లోకి విష్ణుప్రియ వచ్చిన దగ్గర నుంచి చేస్తుంది పృథ్వీతో ఫ్రెండ్షిప్ చేయాలని. ఇకపోతే ఇంకా సోనియా విషయానికి వద్దాం. సోనియా చాలా తెలివైన పిల్ల, ఎందుకంటే ఆ అమ్మాయికి ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఉన్నాయి, చాలా ఇంటెలిజెంట్. అంటే ఆల్రెడీ ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ చూసి వచ్చింది కదా, అందుకని నిఖిల్ ఇప్పుడు ఎలిమినేషన్లో లేడు. అంటే నిఖిల్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుందని, అంటే నిఖిల్తో తిరిగితే నిఖిల్కి పడ్డ నిఖిల్కి ఫ్యాన్స్ సోనియాకి వేస్తారని నిఖిల్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది సోనియా. తిరుగుతూ ఉంటే సో నిఖిల్ కూడా అయ్య బాబోయ్, నిఖిల్ కూడా సేఫ్ గేమే. ఎందుకంటే ఎక్కువ సోనియాతో మనం గొడవ పెట్టుకోకూడదు, మళ్ళీ ఆర్గ్యుమెంట్ అదిని మొత్తం ఈ హౌస్లో ఎక్కువ తినతోటే ప్రమాదం వస్తుంది మనకి అని తను కూడా చాలా లౌక్యంగా అది సోనియా ఇది సోనియా అంటూ అతను తిరుగుతాడు. అంటే సోనియా రేషన్ మేనేజర్ అనమాట. నిఖిల్ అక్కడ రైస్ బ్యాగ్ ఇంకోటి ఉందా అలా ఇలా అంటూ ఉంటుంది అనమాట. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటుంటారు. ఇకపోతే కిరాక్ సీత, అభయ్ నవీన్ అభయ్ నవీన్ కిరాక్ సీత వంట చేసుకుంటుంటారు. వంట చేసుకుంటూ ఉంటే ఏంటి బిగ్ బాస్ అభయ్ అన్నని అభయ్ అన్నని ఎలిమినేట్ చేసే అని అంటది. పోనీ ఎలిమినేట్ చేస్తే నేను సంతోషంగా వెళ్ళిపోతాను అంటాడు అభయ్ నవీన్. వద్దన్నా నేను సరదాగా అన్నానన్నా, నువ్వు ఉండాలి ఈ బిగ్ బాస్ హౌస్కి, నువ్వు ఉంటేనే ఈ బిగ్ బాస్ హౌస్కి అందమన్నా అని చెప్పేసి అంటది. Thank you రా, thank you అని చెప్పేసి అంటాడు అభయ్ నవీన్ అనమాట. వాళ్ళిద్దరూ అలా మొదలు పెడతారు. ఇకపోతే డైరెక్టర్ గారు ఉన్నారు కదా, ఓం పృథ్ ఓం ఆదిత్య గారు ఉన్నారు కదా, ఆయన ఒక డైరెక్టర్ అనమాట. ఆయన ఒక కంటెంట్ ఇవ్వాలి ఎలాగైనా బిగ్ బాస్ హౌస్లో అని చెప్పి శేఖర్ భాషని, పృథ్వీని, బేబక్ని తీసుకుంటాడు. అప్పుడు పృథ్వీని నువ్వు నేను ఒక వెబ్ సిరీస్ చేస్తున్నా, అందులో నువ్వు హీరో, శేఖర్ బాషా ఏమో పోలీసు, బేబక్కేమో ఖైదీ అని చెప్పేసి మొత్తం చెప్తాడు. సరే సరే స్టార్ట్ అని చెప్తే అప్పుడు గొడుగు పట్టుకుని ఆదిత్య ఓము పృథ్వీ వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఈ లోపేమో శేఖర్ బాషా పోలీస్ అనమాట. చూడు ఆ ఖైదీని ఇంటరాగేట్ చేయమని అంటాడు డైరెక్టర్. అదేంటి సార్ నేను మగవాడిని, ఆడవాళ్ళని ఇంటరాగేట్ చేయడానికి మహిళా పోలీసులు ఉండాలి కానీ నేను సరిపోను అని అంటారు. అని అంటే ఈ లోపు బేబక్క ఏంట్రా నువ్వైనా చెయ్యి నన్ను ఇంటరాగేట్ అని చెప్పేమో బేబక్క అంటది. అంటే అప్పుడు నేను నీకు బెయిల్ ఇచ్చేసాను నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటాడు శేఖర్ బాషా. అంటే అక్కడ ఒక ఫన్ క్రియేట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం, అక్కడ ఒక ఫన్ క్రియేట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. అది మళ్ళీ మధ్యలో అయిపోద్ది, అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ప్రేరణ తర్వాత యష్మిత బాత్రూంలో క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇక నాగమణికంఠ తర్వాత అబ్రిల్ ఉన్న నబ్రిల్ ఉన్నారు కదా, తను కూడా వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఈలోపు నైనిక కూడా వంటగదిలో వంట చేస్తూ వంట చేస్తూ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో మొత్తం అందరూ కూడా గేము స్టార్ట్ చేశారు. ఇప్పుడు అందరూ కూడా ముసుగులు తీసేశారు. ఇంకా ఇక్కడి నుంచి చూడాలి.